ASR news ఛానల్కి స్వాగతం. నేను మీ శ్వేత. రామసముద్రం మండలంలో వివిధ పంచాయతీల్లో రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు శనివారం ఉదయం madanapalli నియోజకవర్గం రామసముద్రం మండలం ఉలపాడు పంచాయతీ నర్సపురంలో మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, మండల అధ్యక్షులు కేశవరెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ రెడ్డెమ్మ, తిమ్మయ్య, ఉప sarpanch Ramesh, M P T C Narayana, Ulapadu observer Radhakrishna Reddy, B C cell అధ్యక్షుడు రెడ్డి వీరే గౌడ్, మాజీ అధ్యక్షులు Bhaskar Goud, B C state secretary Gavanna, market committee మాజీ డైరెక్టర్స్ కృష్ణప్ప, రమణ, మాధవరెడ్డి, యూత్ అధ్యక్షులు బాలాజీ, అధ్యక్షులుగా మునిరెడ్డి గారిని, ఉపాధ్యక్షులుగా చెంగప్ప గారిని గ్రామ కార్యకర్తలు ఎన్నుకున్నారు. madanapalli పట్టణం వైఎస్ఆర్టీయూసీ అధ్యక్షులు ఎన్ సాంబశివారెడ్డి, జిల్లా సోషల్ మీడియా సెక్రటరీ ఆవుల సోమశేఖర్ రెడ్డి, మల్లెల సుబ్రహ్మణ్యం రెడ్డి, తట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గ్రామ కార్యకర్తలు వెంకట్రమణ, సుబ్బిరెడ్డి, నారాయణ, బసవరాజు స్వామి, సుబ్రహ్మణ్యం, కృష్ణారెడ్డి, దిన్నెపల్లి వెంకట్రమణ, ఎల్లప్ప, వెంకటేష్, వార్డు మెంబర్ శివ, చిన్నప్ప, దేవరాజు, కృష్ణప్ప, వెంకట్రమణ, ఫక్రుద్దీన్ మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు. శనివారం నాడు మధ్యాహ్నం రామసముద్రం మండలం మినీకి పంచాయతీలో మండల పరిశీలకులు తట్టి శ్రీనివాసులు రెడ్డి గారు, మండల అధ్యక్షులు కేశవరెడ్డి గారు, ఎంపీపీ రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో రచ్చబండ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సుబ్బారెడ్డి, ఎంపీటీసీ రెడ్డప్ప, సీనియర్ నాయకులు కృష్ణారెడ్డి, రాధాకృష్ణారెడ్డి, బీసీసీఎల్ అధ్యక్షులు Reddy Veeregoud, B C state secretary Gavanna, market committee మాజీ డైరెక్టర్స్ కృష్ణప్ప, యూత్ అధ్యక్షులు బాలాజీ, madanapalli పట్టణం వైఎస్ఆర్టీయూసీ అధ్యక్షులు ఎన్ సాంబశివారెడ్డి, జిల్లా అన్నమయ్య అన్నమయ్య జిల్లా సోషల్ మీడియా సెక్రటరీ ఆవుల సోమశేఖర్ రెడ్డి, మల్లెల సుబ్రహ్మణ్యం రెడ్డి, తట్టిరెడ్డి శ్రీనివాసరెడ్డి, గ్రామ కార్యకర్తలు వాసుదేవారెడ్డి, నాగరాజు, అమర్నాథ్ రెడ్డి, పద్మనాభారెడ్డి, తేజురెడ్డి, దివాకర్ రెడ్డి, శ్రీనివాసరెడ్డి, నరసింహారెడ్డి, నిశాంత్ రెడ్డి, రాజారెడ్డి మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
మన మండల యూత్ ప్రెసిడెంట్ బాలాజీ మాట్లాడు.
మండల కేశవరెడ్డి అన్న గారికి నమస్కారాలు, భాస్కర్ అన్నకి నా యొక్క నమస్కారాలు, స్టేట్ యవన్ గారికి, రాధా సార్ గారికి, తిమ్మయ్య గారికి, రమేష్ అన్న గారికి, కృష్ణప్ప గారికి, వచ్చాయిన కేశవ ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. అదే నర్సాపురం గ్రామ ప్రజలకు కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ, ఇది ఈ గ్రామ కమిటీలు అనేది చాలా ముందుకి బాగా ఉంటాయి. ఇవి వేసుకునే దాన్ని బట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇన్సూరెన్స్ కలుగుతుంది. అదే పార్టీని బలోపేతం కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ప్రయోజనాలు చాలా ఉపయోగాలు పడతాయి. అదే ఒకే ఇంట్లో ఒకరికి మొత్తంగా ఎలిజిబుల్, ఇద్దరు వేసుకోకూడదు. మండల కమిటీలో ఉన్నా కూడా గ్రామ కమిటీలో వేయకూడదు. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ చూసుకొని మీరు గ్రామ కమిటీలో వేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కార్యకర్తల్ని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ నరసాపురం ఊలపాడు పంచాయతీకి రావడం ఈరోజు చాలా ఆనందదాయకమైన విషయం. ఎందుకంటే నరసాపురంలో ఎలాంటి సమయంలో వచ్చినా ఆ గ్రామస్తులు ఆ వచ్చిన వారికి ఎంతో మర్యాదపూర్వకంగా ఎంతో వాళ్ళకి ఆహ్వానం పలుకుతారు. ముఖ్యంగా ఆ విషయంలో ఆ నరసాపురం గ్రామస్తులందరికీ కూడా.
మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా పెద్దలు చాలా మంది మాట్లాడే ఉన్నారు. అంతేకాకుండా మన పెద్దలు తిమ్మయ్య గారు కూడా మనకి జిల్లా జనరల్ సెక్రటరీగా.
ఈ కమిటీలు అధిష్టాన సూచన మేరకు వేయడం జరిగింది కాబట్టి ఈ కమిటీల ప్రాధాన్యత తర్వాత మన గవర్నమెంట్ రానిచ్చి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించే విధంగా ఉంటుంది. ఎందుకంటే గతంలో మనకి ఒక చిన్న తప్పిదం జరిగింది. ఏదంటే మనము వాలంటీర్.
మళ్ళీ సీఎం చేసుకోవాలనే ఉద్దేశంతో గత ఐదేళ్లలో వాలంటీర్లకే ప్రాధాన్యత ఇచ్చిన మన గవర్నమెంట్ కార్యకర్తలను విస్మరించింది అనే.
మండలంలో ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే రామసముద్రం మండలం ఉండే లీడర్లకు, రామసముద్రం పంచాయతీలో ఉండే ప్రతి కార్యకర్తకు ఫస్ట్ ధన్యవాదాలు. మనము గ్రామ ప్రజలందరూ వచ్చిన దానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఈ నర్సాపురంలో మన రామసముద్రం మండలంలోనే చెప్పుకోగల మంచి మనుషులు. ఎందుకంటే ఈ పంచాయతీలంతా ఐకమత్యంగా ఒకటే మాట మీద ఉండి అందరూ కూడా ఒకే ఇదిగా నడుచుకునే గ్రామం కాబట్టి. ఎందుకంటే ఈ పంచాయతీలో అందరికీ కూడా ఈరోజు రామసముద్రం మండలంలో ఊళ్ళపాడు పంచాయతీలో నర్సాపురానికి నేను వచ్చిన దానికి, ఇంతమంది గ్రామ ప్రజలందరూ వచ్చిన దానికి అందరికీ కూడా ఫస్ట్ నా ధన్యవాదాలు. ఇప్పుడు గ్రామ ప్రజలకు చెప్పేది ఏమంటే, మీ గ్రామంలో కానీ ఈ పంచాయతీలో కానీ ఎవరూ కూడా మిమ్మల్ని సహించరు. ఎందుకంటే మీ గ్రామాన్ని కానీ మీ పంచాయతీ కానీ మీరే నిలబెట్టుకోవాలంటే మీ పంచాయతీలో ఎవరు కూడా ఒకరికొకరికి ఇది కాకుండా అందరూ కలిసి ఐకమత్యంగా తొంభై మందిని దాకా మీరు ఒక ఫర్మ్ ఏర్పరచుకొని దీనికి ఒక చైర్మన్ పెట్టుకొని మీరే మీరందరూ కూడా కలిసి దీంతో ఎవరు కూడా మీకు వీళ్ళనే పెట్టాలా వాళ్ళే పెట్టాలని ఎవరు చెప్పరు. ఎందుకంటే మీరంతా ఐకమత్యంగా ఉంటేనే మన పంచాయతీ ముందుకు తీసుకెళ్ళగలం. అందుకోసమే మీ పంచాయతీకి మేమంతా వచ్చి మీ ద్వారా మీరు ఎవరికైనా ఎన్నుకుంటారో వాళ్ళని మేము ఈరోజు మన పార్టీకి పంపిస్తాం. ఎందుకంటే మన పంచాయతీలో కార్యకర్తలు ఇంతకు ముందు పార్టీ కోసం పనిచేసిన వాళ్ళందరూ కూడా ఏడో వెనకుంటారు. వాళ్ళందరినీ కూడా మీరు ఉండే వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ కమిటీలో పెట్టి వాళ్ళ ద్వారా మన పంచాయతీని ఎంతో ముందుకు తీసుకుపోవాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన పంచాయతీలో ఇంతమంది ప్రజలు వచ్చిన దానికి మన పంచాయతీలో ఒక్కరు కూడా బయట ఎక్కడా కూడా లేకన్నా మన పార్టీ కోసం పనిచేసే వాళ్ళే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫస్ట్ నేను ఈ గ్రామ ప్రజలకు చెప్పేది ఏమంటే, పంచాయతీని ముందుకు తీసుకువెళ్ళాలని ఎవరు కమిటీని చైర్మన్గా పెట్టుకుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా ముందుకు తీసుకెళ్ళి ఇంకా జరబోయే మీటింగ్లకు కానీ, రాబోయే ఎలక్షన్లకు కానీ, రాబోయే ఎంపీటీసీ సర్పంచుల ఎలక్షన్లకు కానీ అందరూ కూడా ఈ తొంభై మందే కాదు, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్కరు కూడా కూర్చొని ఒక మాట మీద ఒక సర్పంచ్ని కానీ ఒక ఎంపీటీసీని కానీ మీరే ఎన్నుకొని పోటీ లేకన్నా ఐకమత్యంగా ఆ మనిషిని గెలిపించుకొని తర్వాత రాబోయే కాలంలో మన వైఎస్ఆర్ పార్టీని ఎమ్మెల్యే ఎలక్షన్లో వైఎస్ఆర్ పార్టీని ఎవరిని పెడితే వాళ్ళని మన నిసార్ సార్ని గెలిపించుకొని మన పార్టీలో ఒక్కసారిగా అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఇప్పుడు ఈ కమిటీ గురించి ఎవరు అధ్యక్షులు ఉపాధ్యక్షులు అనేది మన తిమ్మయ్య అన్న గారు అలాగే మన మునిరెడ్డి అన్న గారు ఇద్దరు ప్రకటిస్తారు. స్వామి ఇదేనా లేయి తిమ్మయ్య పదా వచ్చేస్తా, టైం ఏడు. సరే
విచ్చేసిన madanapalli నియోజకవర్గం మన
తెలుపుకుంటూ ఈ మండల కమిటీ వల్ల ఉపయోగం ఏమంటే, మండలం కమిటీ ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది. ఏ ఇబ్బంది లేకుండా వేసుకోండి. మండల కమిటీలో ఏ వేసుకునే దానివల్ల ఇన్సూరెన్స్ ఎలిజిబుల్ ఉంటుంది. ఏడన్నా పోయి మాట్లాడేదానికి కూడా అర్హులుగా బాగా కలిగి ఉంటారని మేము ఇచ్చుకుంటున్నాం.
మన రామసముద్రం మండలంలో మన మినికి పంచాయతీకి వచ్చి ఈ ఇంతమంది ప్రజలు వచ్చిన దానికి అందరికీ ఫస్ట్ నా ధన్యవాదాలు. రామసముద్రం మండలం వచ్చే ప్రజలందరికీ కూడా ఫస్ట్ నేను చెప్పేది ఏమంటే, ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం బాగా పనిచేస్తారు కాబట్టి పార్టీ అంటే అభిమానం ఉంది. పార్టీ కోసం మారుమూల పల్లెల్లో ఉన్నా కూడా పార్టీ ప్రోగ్రాం ఉన్నదంటే అందరూ కూడా పార్టీ కోసం వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా ఫస్ట్ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రతి ఊర్లోన ఎలక్షన్ అయిపోయిన రెండు సంవత్సరాల తర్వాత చూసిన తర్వాత ఎక్కడెక్కడ మన కార్యకర్తలు ఉండారో వాళ్ళందరినీ కూడా ఒక్క చేటుకి చేర్చి ఆ పంచాయతీలోనే అందరినీ కుసనబెట్టి ఆ పంచాయతీలో అందరూ వాళ్ళే, ఎవరికి ఎవరు పెద్దలు కాదు, ఆ పంచాయతీలో ఉండే వాళ్ళందరూ కూర్చొని వాళ్ళ ద్వారానే ఒక కమిటీ వేసి ఆ కమిటీ ద్వారా మన జగన్మోహన్ రెడ్డికి మన ఈ పంచాయతీలో తొంభై మందిని వేసి ఈ తొంభై మందికి ఒక చైర్మన్ పెట్టి వాళ్ళ ద్వారా మనం పంచాయతీలో ఏ పని జరిగినా కూడా వాళ్ళ ద్వారానే జరిగేట్టుగా నెక్స్ట్ రాబోయే గవర్నమెంట్లో మన రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిదిలో వచ్చే ఎలక్షన్లో మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ద్వారానే పని జరిగేట్టుగా ఈ తొంభై మందిని పెడుతున్నారు. ఎందుకు పెడుతున్నారంటే ఇప్పుడు ఇంతకుముందు వాలంటీర్లు పెట్టి వాలంటీర్ల ద్వారా ఏమేమి చేశారో అవన్నీ ఇబ్బంది కలిగినాయి కాబట్టి వాళ్ళు ఇప్పుడు కార్యకర్తలకే పెద్దపీట వేసి కార్యకర్తల ద్వారానే ఏ పనైనా కూడా వాళ్ళ ద్వారానే చేయాలని కార్యకర్తలకే ఇప్పుడు తొంభై మందిని ఎన్నుకొని, అంటే ఆ తొంభై మందే కాదు ఇంకా పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ తొంభై మందికి కార్డు ఇస్తారు, ఐడెంటిటీ కార్డు. ఆ ఐడెంటిటీ కార్డు ఎత్తుకొని పోయి ఉండే మనిషిని పిలుచుకొని పోతే వాళ్ళ ద్వారా అన్ని పనులు చేసి పెడతారు. ఎందుకంటే చేసి పెట్టిస్తామని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు అందుకే తొంభై మందిని ఎన్నుకున్నారు. ఆ తొంభై మంది ద్వారానే మన ఏ పని జరగాలన్నా కూడా చేసేదానికి మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు చెప్పి వాళ్ళ ద్వారా చేసేయడానికి కృషి చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎందుకంటే వన్ పాయింట్ టూని పెట్టి ఇప్పుడు వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకొని కార్యకర్తలు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరికీ సమస్యలు ఏమీ లేకుండా చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇప్పుడు ఈ రెండేళ్ళు ఈ గవర్నమెంట్ లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మన గవర్నమెంట్ ఇంతకుముందు ఐదేళ్లలో కూడా చాలా మందికి జరగలేదు, ఏ పని జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే కార్యకర్తల్ని జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎవరు కానీ గుర్తించలేదు. దాన్ని ఈరోజు గుర్తించి ప్రతి ఒక్కరిని పిలుచుకొని వచ్చి వాళ్ళ ద్వారా ఇంకా నెక్స్ట్ మన కార్యకర్తలే మన పార్టీకి ఎన్నిమకలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిర్ణయించారు. దానికి ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు కూర్చొని మీరు ఆ తొంభై మందిని కూడా మీరే ఎన్నుకోవాలి, మీరే పెట్టుకోవాలి. ఎందుకంటే దీంతో ఎవరు జోక్యం ఉండదు, ఎవరు చెప్పేది ఉండదు, మండల లీడర్లు కూడా మీ మీద ఎవరు కృషి చేయరు. మీరే మీ ద్వారానే మాకు మీ అందరి పేర్లు కూడా ఫిలప్ చేసి నాకు ఇస్తే దీన్ని మన పార్టీకి పంపించి మీకు అందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు వచ్చేట్టుగా చేస్తాను. ఎందుకంటే ఈ ఐడెంటిటీ కార్డులు ఉంటేనే నెక్స్ట్ మీకు రాబోయే ఎలక్షన్ తర్వాత మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అన్ని పనులు చేసేదానికి ఉంటుంది. కాబట్టి అందరూ దయచేసి ఈ మన తొందరగా ఇది ఫిలప్ చేసి ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను.